దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తీరు ఎప్పుడూ వివాదాస్పదమే. ఇటీవల ఆయన ఓ పెళ్లి కార్యక్రమానికి హాజరై అక్కడ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కారు డ్రైవర్ని దూషించిన విషయం. అయితే ఈ నేపథ్యంలోనే దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేందుకు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిశారు. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఆయన పట్ల అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఓ పెళ్లి కార్యక్రమానికి హాజరై చింతమనేని ప్రభాకర్ కారుకు వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కారు అడ్డంగా ఉండడంతో ఈ వివాదం అయితే తలెత్తింది. దీని గురించి చంద్రబాబుకు వివరించేందుకు చింతమనేని శుక్రవారం మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్కి వెళ్లారు. ఉద్దేశపూర్వకంగా ఘర్షణలకు ఉసిగొలిపేలా వైసీపీ నేతలు ప్రవర్తిస్తున్నారని ఆయన తన వివరణ అయితే ఇచ్చారు. చింతమనేని దుర్భాషలాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో చంద్రబాబు ఒకంత అసహనం వ్యక్తం చేశారు. మనం అధికారంలో ఉన్నామని గుర్తుంచుకోండి, సహనంతో వ్యవహరించండి, మీరు ఇలా మాట్లాడితే ఎలా అని అక్షంతలు కూడా వేశారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేతల తీరుపై చంద్రబాబు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఎవరైనా దుర్భాషలాడినా కానీ, కార్యకర్తలతో దురుసుగా ప్రవర్తించినా కానీ అది మీడియాలో వచ్చి వైరల్గా మారిన తరుణంలో వారికి క్లాసులు అయితే సీఎం గట్టిగానే పీకుతున్నారు. గతంలో వైసీపీ ఇలాగే చేసి అధికారాన్ని కోల్పోయిందని, భవిష్యత్తులో దీనికి రెట్టించిన ప్రతిఫలాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి నేతలంతా అణిగిమణిగి ఉండాలని, దీంతోపాటు ప్రజల్ని కలుపుకొని పోవాలని, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ముందుకు సాగాలని సూచిస్తున్నారు.